Nine second.
గోనెగండ్లలో రాష్ట్రస్థాయి ఒంగోలు ఎద్దుల బలప్రదర్శన వాల్ పోస్టర్ విడుదల చేస్తున్న ట్రాక్టర్ యూనియన్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో గోనెగండ్లలో వెలసిన శ్రీ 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 ఆది చింతలమునిస్వామి నల్లారెడ్డి స్వామి వారి దశమి మహోత్సవం సందర్భంగా గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఒంగోలు ఎద్దుల బలప్రదర్శన నిర్వహిస్తున్నట్లు ట్రాక్టర్ యూనియన్ నాయకులు కె. హుసేన్, గానిగ రహూమ్ తుల్లా, శివన్న, డి. నూరా, గోపాల్, వెంకటేష్, మాబు, భాస్కర్ లు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల దశమి మహోత్సవం సందర్భంగా ఎద్దుల బలప్రదర్శన ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలో నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి హాజరు అయి ఎద్దుల బల ప్రదర్శన ప్రారంభిస్తారని తెలిపారు. పదమూడవ తేదీ నాలుగు పళ్ల సైజ్ బహుమతులు, మొదటి బహుమతి ముప్పై వేలు, రెండవ బహుమతి ఇరవై వేలు, మూడవ బహుమతి పదిహేను వేలు, నాల్గవ బహుమతి పదివేలు, ఐదవ బహుమతి ఐదు వేలు, ఆరవ బహుమతి మూడు వేలు. దీనికి ఎంట్రీ ఫీజు ఐదు వందలు రూపాయలు ఇచ్చి పేరు నమోదు చేసుకోవాలని కోరారు. పద్నాలుగువ తేదీ ఆరు ఫళ్ల సైజ్ బహుమతులు వివరాలు: మొదటి బహుమతి నలభై వేలు, రెండవ బహుమతి ముప్పై వేలు, మూడవ బహుమతి ఇరవై వేలు, నాల్గవ బహుమతి పదివేలు, ఐదవ బహుమతి ఐదు వేలు, ఆరవ బహుమతి మూడు వేలు. వీటికి ఎంట్రీ ఫీజు ఆరు వందలు రూపాయలు మాత్రమే. అలాగే పదిహేనువ తేదీ జరిగే న్యూ కేటగిరీ బహుమతులు: మొదటి బహుమతి యాభై వేలు, రెండవ బహుమతి నలభై వేలు, మూడవ బహుమతి ముప్పై వేలు, నాల్గవ బహుమతి ఇరవై వేలు, ఐదవ బహుమతి పదివేలు, ఆరవ బహుమతి ఐదు వేలు. దీనికి ఎంట్రీ ఫీజు ఏడు వందలు రూపాయలు ఉంటుంది. కావున ఈ ఒంగోలు ఎద్దుల బలప్రదర్శనకు అందరూ ఆహ్వానితులే. కావున ఈ ఎద్దుల బలప్రదర్శనకు అందరూ సహకరించాలని కోరారు. ఎద్దల బలప్రదర్శన పాల్గొనేవారు మా ఫోన్ నంబర్కు తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఐదు ఒకటి ఎనిమిది సున్నా ఏడు ఎనిమిది ఐదు రెండు రెండు సున్నా ఒకటి నాలుగు మూడు ఐదు ఎనిమిది సంప్రదించగలరని కోరుతున్నారు.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా, గోనెగండ్ల చింతలము శ్రీ చింతలముని స్వామి ఉత్సవాలకు బండ పందాలు మా ట్రాక్టర్ యూనియన్ తరఫున అందరూ బండ పందాలు ఎన్నుకున్నాం. ఎవరైనా కానీ దానికి పోటీ పందాలకి వస్తామంటే ఎక్కడైనా సరే మన జిల్లా లెవెల్లో ఎవరైనా రావచ్చు. రాష్ట్ర స్థాయిలో జయనాగేశ్వర రెడ్డి ఎమ్మెల్యే సార్ గారు వచ్చి ఓపెనింగ్ చేస్తారు పదమూడో తేదీ పది గంటలకి.
రాష్ట్ర స్థాయి.
పదమూడు, పద్నాలుగు, పదహైదు బండ పందాలు ఆడు పందాలు పోటీ వాళ్ళు.
పద్నాలుగు పదహైదు. ఫస్ట్ రోజు అది పాల ఏమన్నా పాల పల్ల ఏమన్నా
ఫస్ట్ రోజు పదమూడో తేదీ పాల పల్లై, రెండో రోజు వచ్చేసి నాలుగు పల్లై, ఆరు ఆరు పల్లై, నాలుగు పద్నా పదహైదో తేదీ వచ్చి కేటగిరీ.
పాల ఆరు కేటగిరీ.
ఇట్లు మేము నిర్ణయించుకున్నాం.
మాది కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం గోనెగండ్ల గ్రామం. గోనెగండ్ల గ్రామంలో చింతలముని శ్రీ శ్రీ చింతలముని నల్లారెడ్డి వారి దశమి సందర్భంగా మేము ఎద్దుల బండలాగుడు పోటీలు పెట్టినాము. ఆ పోటీలకి అందరూ ఆహ్వానితులే. ప్రతి ఒక్కరు సహకరించాలి. ఆ పోటీలో పాల్గొనేటోళ్ళు ప్రతి ఒక్కరు గోనెగండ్లలో జరుగుతుంది. పాంప్లెట్లో నెంబర్ ఉంది, అడ్రస్ కనుక్కొని ఎవరైనా పోటీకి పాల్గొనేటోళ్ళు రావచ్చు. ఈ ప్రారంభోత్సవానికి మన ఎమ్మిగనూరు శాసనసభ్యులు బివి జయనాగేశ్వర రెడ్డి గారు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వస్తున్నారు. ఈ బండలాగుడు పోటీలకి అందరూ అర్హులే, అందరూ సహకరించాలి. పత్రికా విలేకరులు కానీ, గోనెగండ్ల మన నాయకులు కానీ, రైతులు కానీ ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈ ప్రోగ్రానికి అందరూ సహకరించాలని కోరుతున్నాము. మేము గోనెగండ్ల ట్రాక్టర్ యూనియన్ అసోసియేషన్ వాళ్ళము. నా పేరు కే హుసేన్ సాబ్, గోనెగండ్ల.
చాలు ఇంతే ఇంకా లేకుంటే ఇంకా
కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం శ్రీ శ్రీ చింతల నల్లారెడ్డి స్వామి దశమి సందర్భంగా ట్రాక్టర్ యూనియన్ బండలాగుడు రాష్ట్ర స్థాయి బండలాగుడు పందాలను నిర్వహించడం జరుగుతుంది. ఈ ఈ కార్యక్రమానికి కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ముఖ్య అతిథులుగా ఎమ్మిగనూరు శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు ఆధ్వర్య రావడం జరుగుతున్నది. పదమూడవ తేదీ నాలుగు పళ్ళ సైజు విభాగం, పద్నాలుగవ తేదీ ఆరు పళ్ళ సైజు విభాగం, పదహైదవ తేదీ న్యూ కేటగిరీ విభాగం జరగబడుతుంది.
మరి బహుమతులు చెప్పు,
ఈ కార్యక్రమానికి అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
మరి ప్రైజులు చెప్పు.
నా పేరు భాస్కర్, గోనెగండ్ల.
రెడ్డి స్వామి దశమి ఉన్నది. ఆ దశమి సందర్భంగా ఎద్దుల ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు ఎద్దుల పందెం పోటీలు పెడుతున్నాము. మన విలేకరు వాళ్ళు, మన జైనాథ్ రెడ్డి గారు, మన సిఐ గారు, వాళ్ళందరి సహకారంతో మేము ఎద్దుల పందెం ఒక రెండు సంవత్సరాలు జరిపించినాము. ఇంతకుముందు రెండు సంవత్సరాలు అయిపోయింది. ఇది మూడో సంవత్సరం కూడా ఇంతగా ముందు సంవత్సరం జరిగినట్లాగానే జరగాలని మేము కోరుతున్నాము. జై. నా పేరు వెంకటేష్.